నమస్తే, నేను Sahasra. Welcome to our channel. మంత్రిగా ఉన్న సమయంలో నియోజకవర్గ రాజకీయాలను ఒక మోనార్కు తరహాలో ఏలిన peddireddy ramachandra reddyకి ఇప్పుడు ఆయన చేసిన పాపాలే తగులుతున్నాయి. అప్పట్లో ఆయన ఎన్ని దౌర్జన్యాలు చేసినా నేతలకు ఆయన తప్ప మరో దారి ఉండేది కాదు. పవర్లో ఉన్నప్పుడు అందరినీ బెదిరించి తన చెప్పు చేతుల్లో పెట్టుకునేవారు. ఇప్పుడు అధికారం లేకపోవడంతో peddireddyకి గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. తన చేతిలో ఒకప్పుడు అణచవేతకు గురైన నేతలే ఇప్పుడు peddireddy మాట వినకుండా పోతున్నారు. సొంత పార్టీ నేతల తిరుగుబాటుతో peddireddyలో అంతర్మథనం ప్రారంభమైందా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ భవిష్యత్తుపై కీలక నిర్ణయాలు తీసుకోవాలని peddireddy ఆలోచనకు రాబోతున్నారని అంటున్నారు. కాలం తిరగబడినట్లుగా క్యాడర్ కూడా తిరగబడుతుంది. వైసీపీ అధికారం కోల్పోవడంతో punganurలో ఆ పార్టీని వీడేందుకు వైసీపీ నేతలు అందరూ రెడీ అయిపోయారు. కొంతమంది ఇప్పటికే టీడీపీలో చేరిపోయారు, మరికొంతమంది చేరడానికి రెడీ అవుతున్నారు. ఈ పరిస్థితి చూస్తుంటే మరికొద్ది రోజుల్లోనే punganur వైసీపీలో peddireddy, ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి తప్ప ఇంకా ఎవరూ మిగిలే అవకాశం లేదని కూడా అంటున్నారు. ఈ పరిస్థితి రావడానికి వైసీపీ అధికారంలో ఉండగా peddireddy ramachandra reddy వ్యవహరించిన తీరు ఓ కారణమైతే, peddireddy అండతో అప్పట్లో రెచ్చిపోయిన క్యాడర్ ఇప్పుడు భయపడుతుంది. అప్పటి ప్రభుత్వం వివిధ కేసుల విషయంలో తమను వదలబోదని జంకుతుంది. అందుకే కూటమి ప్రభుత్వంలోకి పోతే కాస్త రిలీఫ్గా ఉండవచ్చని భావిస్తున్నారు. దీంతో వైసీపీలో కొనసాగలేమని peddireddy సన్నిహిత నేతలు ఆయనకు మొహమాటం లేకుండా చెప్పి వెళ్తున్నారు. దీంతో ఇప్పుడు peddireddy పైనే కేసులు నమోదవుతున్నాయి. ఆయనను ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలియని పరిస్థితి కూడా నెలకొంది. ఇక peddireddy కూడా వారిలాగానే పార్టీ జంప్ కొడదామనుకుంటే కుదరని పరిస్థితి ఉంది. ఎందుకంటే టీడీపీ janasena లోకి ఆయనకు దారులు ఏమాత్రం ఉండవు. గతంలో ఆయన కుమారుడు మిథున్ రెడ్డి బీజేపీలో చేరడానికి ప్రయత్నించారని వార్తలు వచ్చాయి. వెళ్లకుండా peddireddy ఆ ప్రయత్నాలు నిలువరించారని కూడా అంటున్నారు. ఆ వార్తలను అప్పట్లో మిథున్ రెడ్డి ఖండించారు కూడా. అప్పటికి ఇప్పటికీ పరిస్థితులు కొంత మార్పు చాలా కనబడుతుంది. peddireddyపై కేసులు నమోదవుతుండటంతో కుమారుడిని బీజేపీలోకి పంపాలని ప్రయత్నిస్తున్నట్లుగా చెప్తున్నారు. తద్వారా ఆ కేసుల నుంచి ఉపశమనం పొందవచ్చని peddireddy ఆలోచిస్తున్నట్లు కూడా అంటున్నారు.